భర్త ఉన్నన్ని నాళ్ళే భార్య సుఖమన్నరే, భార్య ఉన్నన్ని నాళ్ళే భర్త సుఖమన్నరే బామా. ముగ్గురున్న కాడ నువ్వు ముచ్చట పెట్టవోకు, నలుగురున్న కాడ నువ్వు నవ్వకే బామా. ముందటినేమో ముచ్చట పెడతారు, వెనకనేమో ఎక్కిరిద్దరే బామా. మనం ఇద్దరు బిడ్డలు గలకుంటే బామా, నా కళ్ళ ముందు పెద్ద బిడ్డ ఏనాడు అవో రజితవ్వ పెళ్లి చేసిన గాని ఓ బిడ్డ రిషికవ్వ నిన్ను కన్నగాని బిడ్డలాలో ఓ బిడ్డ రిషికవ్వ నీకు ఎన్నడు ఈ బాబు గుర్తు రాకున్నా గాని మీ పెళ్ళిళ్ళ రోజు బిడ్డ పచ్చని పందిట్లా వేద మంత్రాలు చదివే బ్రాహ్మణయ్యా ఓ బిడ్డ రిషికవో మీ బాబును మీ అవ్వర తీసుకు రమ్మంటే ఓ నాయన బ్రాహ్మణయ్యా మా బాబు చచ్చిపోయినాడు బిడ్డ, నువ్వు పది మందిలోనా నువ్వు అందరి ముందే అవ్వా
అందరమందే అవ్వా బాబులేడు అని బాబులేడు అని మంది మంగళ బిడ్డ
బాబు లేడు అని నువ్వు బాబు లేడు అని మంది ముంగడ బిడ్డ నువ్వు ఏడుచుకుంటావా.
ఏమంటావా
గిద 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 గిదనా గోడకున్న బోడ దగ్గర వచ్చి ఓ నాయన రాజన్ను మాకు గొడవని దుఃఖము
ముడవడే జట్టమ్మ
నాకు పెట్టినావా ఓ నానా రాజన్న
మాకు పెట్టిరావా ఓనారాయణ
ఇవాళ అయిపోతు అయ్యో బాబు లేని బిడ్డలా బిడ్డలా నువ్వు ఏది ఇక నువ్వు దీవానే నాన్ననే రాజన్న నాయనో నా బిడ్డలే రిషిక
ఇవాళ ఈ పొద్దు బాబులేని బిడ్డలా ఇవాళ ఏది నువ్వు తీరాడే నాన్ననే రాజన్న బిడ్డలే రేషిక
ఇద్దరు బిడ్డలైనా నువ్వు కన్న కొడుకు లేక
ఇద్దరు బిడ్డలైనా కన్న కొడుకోలేక
ముందు గుండావటి
మందు కొన్నవటి
నువ్వు కన్న కొడుకు లేక
కన్న కొడుకోలేక
ముందు నడిచినావా
మందు ఎడతీరావా
ఓ బిడ్డో ఆ ఎవల మీద మన్ను
ఎవరి వీరమన్నా
ఎవల మీద దుమ్ము నేను బిడ్డలకు వాసి భార్యకు వాసి ఇక నేను పోతా ఉన్నా.
ఎవరి నేను
ఒక్క లక్ష్మవ్వా, ఓ చెల్లె రజితవ్వా, మనం ఒక్క తల్లి గర్భాన నాలుగు చెక్కలమై జన్మనెత్తినమే అమ్మా. ఓ అన్నా నరసయ్యా, నేను వెళ్ళిపోతున్నా అన్నా. ఏడాదికొక్క దినము ఏడవిల్లలకైనా గాని అన్నలున్నదాలు అదున్నదాలు పెట్టిపోయేకున్న పేరున్నదాలు కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలే. ఓ అక్క లక్ష్మవ్వ, ఓ చెల్లె రజితవ్వ, మీరు రాకీడు పట్టుకోని వచ్చే అన్న నరసయ్యకు రాకీడు కట్టి మీరు నా ఇంటికి వచ్చే నా అక్క వచ్చే నా చెల్ల వచ్చే నా నీకు నేను గిద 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 ఉరికెత్తి అవ్వా నీ కాళ్ళకు నీళ్ళు చేసెల్లరా. నా అక్క రావే అక్క, అక్కనే లక్ష్మి, ఓ చెల్లె రజిత, నేను పోతా ఉన్నా. ఒరే అన్నా రాదన్నా, నువ్వు పెట్టకున్నా పొయ్యకున్నా నీ బంగారు మాటలు రాకు, నీ బంతి పూసాయలు రా, నీ సిలకాయ మాటలు కాదు రాకు. ఓ అన్నా రాదన్నా, ఇంతమందిలో నాకు అందరు కనబడతలేకు. ఓరే తమ్ముడా రాదన్నో, నువ్వు అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్న గాని మా తమ్ముడు మా అన్న ఉన్నాడా అని మాకెంతో తీర ఉండురా తమ్ముడా. అక్క ఎనభై ఆమడవేనా నువ్వు ఎన్నుగా రాదు, నువ్వు తొంభై ఆమడవేనా నా తోడుగా రాదే. ఓ అక్క లక్ష్మి, నా చెల్లె రాజిత, నా బాగి తీరి నాదే, రుణవాది నాది. నేను ఇంటికి చిన్న కొడుకులే అవ్వా, కర్మ తక్కువాయి నువ్వు కాలం చేసావో. నా చిన్న కొడుకు, నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, ఉన్నన్ని రోజులు బుక్కడి కూడు పెట్టి సత్యనేమో నా చిన్న కొడుకు రాదన్నా నాకు తల కొరి పెడతావనుకునే అవ్వా, నీ కళ్ళ ముందే అవో నేను కన్న కొడుకును నేను నేను పోతా ఉన్నా.
అవరేను వాతావరణ వావాయవ
ఓ అవ్వాయిలవ్వా నా బిడ్డలుంటా ఉండే ఓ అవ్వాయిలవ్వా నన్నెట్లా దాదినవో నా బిడ్డల పైన
నా బిడ్డలుంటావండి వావాయవ నన్ను నా బిడ్డల పైలవా అయ్యా
ఓ అయ్యో అక్కల్లారా, ఓ అయ్యో చెల్లల్లారా, ఓ అయ్యో బావల్లారా, నేను లేను అని నా ఇల్లు తోవలావో నా మనసి ఉండా కానీ కానీ మాట చెప్పినాడా అయ్యా గారాదన్న ప్రాణం పోతే కన్నందుకు ఒక బిడ్డను పెళ్లి చేసిండు గాని గా చిన్న బిడ్డ ఏడిసినట్టు రుచి తవ్వ ఏడిసినట్టు మన బిడ్డ పెళ్లి చేయకుంటే గా బిడ్డ ఏడిసినట్టు ఓ మన బిడ్డ నాదా గా బిడ్డ ఎడతాదయ్యా
అయ్యా చెల్లెలారా అయ్యా బావలారా నేను లేను అని ఇల్లు మనసు అన్నా కానీ ఆ మాట చెప్పినాడా నా బిడ్డ ఏదేనట మా బిడ్డలారా మన బిడ్డ ఎత్తారయ్యా.
నాదా
మామా
కోట్ల డబ్బు ఉన్నదయ్యా. ఆయవనంగా సంసారం ఊసి మన బిడ్డకు ఏనాడు పెళ్ళిళ్ళు ఏత కాదు నాదు. ఎందుకొరకంటే ఏనాడు మాత్రం లక్షలు ఆస్తున్నది, కోట్ల డబ్బు ఉన్నది. ఒక్కగాను ఒక్కరోజు ఏనాడు మాత్రం కమల పిల్లలు పుట్టిల్లు మన కొడుకు అగ్నేశరాజు మన బిడ్డ ఉమారాని. ఒకరోజు పుట్టిల్లు ఒకరోజు పేరు పెట్టినాము మన బిడ్డకు ఏనాడైనా సంసారానికి పిచ్చి పెళ్లి చేస్తే ఏ ఆడపిల్లలైనా ఏనాడు అవ్వగారింటికి ఆశపడకుండా మన బిడ్డ బతుకుతుంది. ఒకవేళ లేకిడి సంసారానికి మన బిడ్డనిచ్చినట్టయితే తాగుబోతోనికి నా అవయరాలు దారపోసిల్లే, తిరుగుబోతోనికి నా అవయరాలు దారపోసిల్లే, సచ్చిన మన బొందల మీద మన బిడ్డ మన్నెత్తిపోతుందయ్యా. సచ్చిన మన బొందల మీద ఏనాడు మన బిడ్డ మన్నంటది, మన బిడ్డ దుమ్మంటది. మన బిడ్డనేమో ఆయన సంసారానికి ఇచ్చి పెళ్లి చేద్దాం. ఒకవేళ ఏనాడు మాత్రం లేనింటి బిడ్డ లేనింటి బిడ్డ దొరికినట్టయితే మన కొడుకు అగ్నేశరాజు పెళ్లి చేస్తే ఎండకెండిన బిడ్డ, వానకు దడిసిన బిడ్డ, కష్ట సుఖాలు తెలిసిన కన్న బిడ్డ అయితే కర్మ తక్కువై మనం మంచాల పడితే మా వైరాలు ఏమన్నా ఎక్కువ చిన్నాకు, మా అత్తమాన తక్కువ చిన్నాని కంచంలన్న వేసి కచ్చి ఓ మామా తినే మామాని కన్న బిడ్డ లెక్క అవో అత్తమ్మ మావేమి ఎక్కువ రాలేదు మీరేమో తక్కువ రాలేదు అని బుక్కడు కూడు పెడుతుంది కాదు రాదు. అగోడు ఏ లేకిడోళ్ళకు ఏనాడు మాత్రం జాలిగుండలాట. డబ్బున్న కాడ ఏనాడు పొగరెక్కువ అన్నారయ్యా.
మన బిడ్డ ఉమారానికి అయిన సంసారానికి ఇచ్చి పెళ్లి చేద్దాం. వాళ్ళు లేనింటి బిడ్డ తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేస్తే మనం ఉన్నా లేకున్నా కర్మ తక్కువ మనం కాల చేసిన మన బిడ్డ ఏనాడు మాత్రం కడుపులో పుట్టిన ఆడబిడ్డ అని కడుపులో పుట్టకున్న కన్న బిడ్డలే కరుసుకుంటది. అయినా ఏమున్నా కచ్చిరి కచ్చిరి అని కచ్చిరితోనే ఉండవచ్చు.
ఏం తక్కువ చేస్తారా నిన్ను?
అయినా కుక్కను బట్టి గోదావరి యువతాన
అమ్మని సిమెంట్ని కాకిని వంటలు నీ అమ్మని కరెంటు పోని మూలకే సొత్తుతా.
చూడు మా ఆయన
కరెంటు ఉండే కొట్టాడు
గట్ల కాదు, కుక్క నిన్ను ఎప్పుడన్నా వారి మీద అన్నాను రా నేను
ఎప్పుడన్నా.
బ్యాంచర్ ఎప్పుడన్నా అన్నానంటే ఇప్పుడు అంటలే. ఏయ్ అమ్మ పొడితే ఫోటో దండే పడాలి.
అట్లనా అంటే మొగోళ్ళ వారు కొడతా అంటావా?
మొగల వారి వీరు కొడతారే, ఎంత దూరం మీద చేసుకున్న మొగోని.
చూడు రే మహిళా సంఘమా, చేసుకున్న భర్తలనట వారిని కొట్టద్దట.
ఏ సంఘం?
చేసుకున్న భర్తను వారిని కొట్టకుంటే మా చేసుకున్న భార్యని అయితే మీ చేసుకున్న భర్తలు రావే పోవే ఒసై అటుండే ఇటుండే ఆ కూరండే ఈ కూరండే అని అనరాని మాట్లాడుకోవటం దెబ్బలు కొట్టచ్చు మీరు చేసుకున్న మొగోళ్ళు. కానీ చేసుకున్న భర్తను వారిని కొట్టద్దాను.
కొట్టద్దు.
చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తినకపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అర్ధ ఆయుసు. ఓరి సీమకంలోడా, దొబ్బ చెవులోడా, దోని కడపోడా, తుని దబ్బలోడా, తొంట రెక్కలోడా, గుడ్డెలు పాదపోడా, ఓ వెస్ట్ ఇండీస్ జింబాబ్వే మొక్కపోడా.
అమ్మా జింబాబ్వే మొక్కపోడంటే ఏమన్నట్టే అదో దేశం ఉన్నదా అంటే అక్కడికి పోయొచ్చిన వారు చూసొచ్చిన.
అది నీ లెక్కన ఉంటే దేశం, అదో దేశం ఉన్నది. ఆ మన వాళ్ళదా
ఏయ్ అమ్మా లావట్టెత్తే కంచులు వలగాలే.
పోతాను
బామా చిన్నదాన నువ్వన్న విధము నిజమే ఉన్నదమ్మా. చెట్టెత్తు కొడుకైన బాపు నాకు పెళ్లి అయ్యాని ఏమో కొడుకు అడుగుడు, చెట్టెత్తు బిడ్డ అయినా పెళ్లి అయ్యాని అడవిలో అడుగుడు. నేను ఏకిరంగా వెళ్ళిపోతున్నా.
ఆగాగు, ఎటు పోతాను?
అవో మన బిడ్డకు తగ్గట్టి వరుణ్ణి తీసుకొని వస్తా.
ఓహో బిడ్డకు పెళ్ళి అంటావు కదా, బిడ్డకు సంబంధాన్ని చూస్తుంది పోతానంటావా? చూడరు పెద్ద మనుషులు సంబంధాన్ని పోతే ఒక్కరు పోతారా? ఓ అగో పోతాను, ఇద్దరు పోతారు, పోతాను ఐదుగురు పోతారు. నువ్వు ఒంటరి పోతావు అంటే
నీ అవ ఒక్కని పోతానం అంటే నేను చేటర్ గారిని పోయాట మొగని పెళ్లి అయిందట. ఈ వారకు నాలుగైదు పెళ్లిళ్ళు చేస్తానో నాకు తెలుసు.
ఏర్పాటు.
నాకు ఈ వారికి ఎక్కడ చేసిందా
ఓహో మునుపు పెళ్లి చేసేటోళ్ళం కాదు, పేరెంటం చేసేటోళ్ళం కాదు, నాకు తెలియదు అంటావు.
ఇప్పుడేనా?
కానీ ఒక్క మాట, సరే ఐదుగురిని తీసుకొని పోతావు, మన బిడ్డకు ఎట్లుంటాలో తీసుకొస్తావయ్యా?
అరే ఎట్లాంటి అల్లుని తీసుకొస్తామంటే రెండు కాళ్ళు రెండు చేతులు అందంగా ఉంటే అయిపోయా. ఓ ముక్కు రెండు కళ్ళు.
ఓ గట్ల కాదయ్యా, మన ఇంటికి వచ్చిన అల్లుడు అంటే ఒక దేవుడి గుళ్ళ దేవుడు ఎట్లా ఉంటాడో మన ఇంటికి వస్తే అల్లుడు ఏనాడు గట్ల కనబడాలి.
దేవుని గుళ్ళే దేవుడు ఎట్లుంటాడో మన ఇంటికి వచ్చిన అల్లుడు గట్ల కనబడాలనయ్యా. మన ఇంటికి వచ్చిన అల్లునికి ఏనాడు మాత్రం తాగద్దు, బ్రాండ్ తాగద్దు, బీర తాగద్దు, విస్కీ తాగద్దు, గుడంబ తాగద్దు, అంబరు బుక్కద్దు, గుట్క నవ్వులద్దు. యో గిట్లెం లేని అల్లుని ఇంటికి తీసుకొచ్చినట్టయితే,
ఓహో మనకు ఆ ఇంటికి వచ్చే అల్లుడు ఎవి తాగద్దు, ఏవి తినద్దు, ఏమి మన ఇంటికి వస్తే అట్లాంటి పొలగాళ్ళు.
ఎందుకంటే తాగొచ్చి మన బిడ్డను కొట్టడు, తిరుగుబోతుడై మన బిడ్డ సాతర ఆగం చేయడు.
వాయ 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 నీ భార్య చూసేది ఏంటి వరకేనా? నీ మడి ఎండ కొడదామనే చూస్తుంది అయ్యా.
నీ అవ్వ అల్లుడి ఇంటికి వస్తే మామ కడుపు రెండు అని ఎవడైనా చూస్తాడు. నీ అవ్వ అల్లుడు కళ్ళు తాగని అల్లుడి ఇంటికి వస్తే నా కడుపు రెండు తాగురా, నాది ఎండుడే అంటే అట్లాంటి అలవాటు లేని వాళ్ళు భూలోకం మీద ఉన్నారే?
ఇక ఈ రెండుడే.
ఉంటారు, పోతారు.
పోతానా మరి నేను?
ఆగు ఓ మనిషి, ఏ మన బిడ్డ సంబంధానికంటే పోతాను.
పోతానా?
ఒకవేళ మనం అనుకున్నట్టు సంబంధం దొరికినట్టయితే అక్కడనే కాయమకు చేసుకునిరా. అగో వత్తండే వత్తంటే ఇక్కడ లేనింటి బిడ్డ కనబడ్డది అనుకో, లేనింటి బిడ్డను ఇసుకత్తే మన ఇంటికాడ కన్న బిడ్డ లెక్క మన ఇంటి ముందు పెళ్లి చేద్దామయ్యా.
మన ఇంటి ముందర మన బిడ్డకు పెళ్లి చేద్దాం. నేను పోతాను, ఇక తీసుకొస్తా వెళ్ళిపోతా.
బట్టువాడు బ్రాహ్మణాన్ని తీసుకోపో.
అరే మంత్రి,
ఆయా మంచిది, ఆయా మంచిది, అయ్యా.
అరే బట్టువాడా, అరే బ్రాహ్మణోడా, నా బిడ్డకు సంబంధం తీసుకొని రావాలి. ఏ గిరంగా మనం అందరం కలిసి నాలుగు రాజ్యాలు ఒకటి పురుషులు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి ఏ గిరంగాలు అనుకద్దామురా కొడుకా.
అబాబా రాజు కనుకనేమి రాజు ఆనందమారాజు తన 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 భార్య చెప్పిన మాట ప్రకారంగా బట్టవాణ్ణి బ్రాహ్మణైన తీసుకున్న నా భార్య చెప్పిన మాట ప్రకారంగా నాలుగు రాజ్యాలను పడిపోయామడ తిరిగి కనుకనేమి నా బిడ్డ కుమారానికి తగిన వరుణ్ణి ఎనుగులాడగత్తనని రాజు అల్లనే దాడల్లా రాజు అల్లనే దాడల్లా రాజు రాజు బయలు వెళ్ళరా అల్లనే దాడల్లా రాజు బట్టవాణి బ్రాహ్మణయ్యను బట్టవాణి బ్రాహ్మణయ్య తాను వెంట వెంటరా అలా బట్టవాణి బ్రాహ్మణయ్యను ఊరండో వాదినాడ ఊరండో వాదినాడ ముళ్ళు తోడాలెల్లనా రాజు ఊరండో వాదినాడ
జంజీరత్తాను
అలా ఊరండ వాదిన ఉల తోడలు వెళ్ళిన వారండ వాదిన వాళ్ళ తోడలు వెళ్ళిండు. అరే ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినా మాట కలిసిన కాడ మర్యాద కలతలేదు, మర్యాద కలిసిన కాడ మాట కలతలేదు, మాట మర్యాద కలిసిన కాడ ఆ బిడ్డకు తగిన వరుడు ఎక్కడ దొరుకుతలేడమ్మా.
అరే నా భార్య అన్న మాట నిజమే. ఆడపిల్లకు పెళ్లి చేస్తే అవ్వగారింటికి ఎదురు చూడకుండా నా బిడ్డ బతకాలంటే నేను లక్షలకు శ్రమంతునైతే నా ఇంటికి వచ్చే అల్లుడు కోట్లకు శ్రమంతుడు కావాలి. రాజు అట్ల కొంత దూరమైన అట్ల కొంత దూరమైన రాజు తానున్నాడా రాజు ఆనందరాజు. ఒకటి కాదు రెండు కాదు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు శకునూరు సింగారం శ్రీకట్ల మాదారైన వల్ల వల్ల కుమర్త మడవల కుడతాను వాడి కొండ లంకల కొలి బాగా రామప్ప గుండం దాకా తిరిగిండమ్మా. రాదు ఎల్ల రాజాల బండి కొల్ల దేశాల బండి తాను తానున్నడే రాజే ఆనందరాజు. అలా ఎడ తిరిగినా ఎక్కడ వెతికినా అనుకున్న మాట ప్రకారంగా ఆ బిడ్డ ఉమారానికి మరి పేదింటి పిల్లగాడే దొరుకుతాడు. కానీ ఎక్కడ చూసినా నాకన్నా తన్న శ్రవంతులు లేకపాయనమ్మా. ఆంధ్ర పులేంద్ర నేత భూపాల కర్ణాటక కాశ్మీర తిరిగరా. అరే వస్తంటే వస్తంటే అల్లంత దూరాన్ని ఏమిటో తెల్ల తెల్లటి బంగ్లాలున్నాయి. అదే ఊరు ఏ పల్లె ఊరేల రాజవరం రాజగర్భాన్ని జన్మించిన కొడుకు ఉండేది ఉంటే గిక్కల్లా కాయమాగల వేసుకుంటానా అని వచ్చే కచేరో
కొడుకా
కచేరో అందరానే వాతడా గారాదే ఆనందరాజు.
వేడిగైనా
ఆ సమయాన్ని కచేరు కాడకొచ్చింది. కచేరు వంక చూస్తే ఆ రాజు కనిపించింది. అబ్బా ఏమిరా, నేను ఇన్ని రాజ్యాలు తిరిగినా ఇన్ని దేశాలు తిరిగినా ఎక్కడ చూసిన పెద్దమ్మ ఏడ చూసినా కానీ ఈ విధముగా రాజ్యం ఏలిన రాజు నాకు కళ్ళకు కానరాలే. మరేమిటి చిత్రము, ఇక్కడ ఈ ఊరేల రాజుకు రాజ్యమేలే రవాయి తెలుసునా తెలియదా? ఈ మాట ఏదో అడిగే పోతానని కచరకాడ కచ్చిండు. నా నమస్కారం తండ్రి.
నమస్కారానికి మారు నమస్కారం పెట్టిండు. కొడుకులాల మీది ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, మనుగొన్న భూములు వందనావులు ఎక్కడ, తీరుగొల్ల భూములు తిప్ప బూరం ఎక్కడ, వచ్చినట్టి బాలులు రా కోమారా, మీరు వచ్చినట్టి బాలులు రా కోమారా, ఏ నా తోని చెప్పలేరా కోమారా, నీకు ఏం బాధ కలిగినది నా కొడుకా? ధనం ఉంటేనే దాచుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి, డబ్బులు బాగుంటే బ్యాంకులో పెట్టి దాచుకోవాలి. ఇది మనసులున్న మాట కాదు కోమారా, ఏ నాతోని చెప్పలేరా కోమారా?
ఓ నాయన, నీ మాట బాగుంది, నీ విధానం బాగుంది, కానీ నీ దగ్గర నచ్చంది ఒక్కటే.
ఏం పని కలిగి హాయ్ తండ్రి ఏంటిదయ్యా
అయ్యా, నీ దగ్గర నచ్చంది ఏమిటంటే
నాకేం నచ్చంది ఏంటిది కొడుక?
అది నీకు అర్థం కాలేదా?
కాలేదు.
ఆ నీ దగ్గర నచ్చని మాట ఏమిటంటే, రాజులంటే కనకమ్మ శివాసన మీద కూర్చొని తొడ మీద బాగుపెట్టి రాజ్యమేలాల దేశమేలాలి.
ఆ ఏ ఆ ఆ
కానీ ఏమిటయ్యా, నీవు ఆ కనకమ్మ శివాసన మీద కటకం పెట్టినవు, కాళ్ళకేసుకునే పాదుకలంటే చెప్పులు పెట్టినవు,
ఆ అవు అవు
దశనామాల కిరీటం ఆ చోడ పెట్టి పక్కన పంటి చెక్క కుర్చేసుకుని రాజ్యమేలుతాను. రాజమేల రవాయిదల.
ఆ తీరు ముచ్చట వలికటలకు బిక్కన బీరిపోయిండ్రే అయ్యా. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు.